మన దేశంలో బ్లాక్ మనీ ఎంత ఉందో బయటపడుతుందేమో కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుందో అస్సలు బయటపడట్లేదు. అది తెలుసుకోవాలంటే వాళ్ళని ఇక్కడికి పిలవాలి కాబట్టి join hands and welcome Sudheer and Rashmi.
Get ready for the show!
Hey, నీకు గుడ్ న్యూస్.
What?
ఇవాళ శేఖర్ మాస్టర్ రావట్లా.
శేఖర్ మాస్టర్
రావట్లా?
రావట్లేదు. సూపరు, నా పొలంలో మొక్కలు వచ్చాయా?
దరి దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే?
భయ్యా, శేఖర్ మాస్టర్ రాకపోవడానికి నీ పొలంలో మొలకలు రావడానికి ఏంటి సంబంధం?
నీకేంటి తెలుసు భయ్యా, ఆయన పెద్ద కొంగలు అంటాడు. నా పొలంలో పడి మొత్తం మొక్కలన్నీ రాకుండా వచ్చినట్టు తినేస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఆయన లేడు, ఇక రష్మి స్థానం ఇక్కడ. ఎక్కడది?
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి, ఇదే వల్లరి. నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తుంది, అరే ఇదేం గారడి.
నాకెందుకు చెప్పలేదు? నువ్వు ఫారెన్ వెళ్తున్నావని నాకెందుకు చెప్పలేదు? ఎక్కడ ఉన్నావురా మొగాడా? నువ్వు మొగాడేరా బుజ్జి.
ఆయన మగాడు మగాడు అంటే మేము ఇద్దరం మాడగలవా?
అది వేరేగా చెప్పిన విషయమా?
అవును, ఇంతకీ శేఖర్ మాస్టర్ లేని dhee Jodi నీకు ఎలా అనిపిస్తుంది?
రాముడు లేని రామాయణం, కృష్ణుడు లేని మహాభారతం, శేఖర్ మాస్టర్ లేని dhee Jodi నేను ఊహించుకోలేను.
నీకు కావాల్సిన రాముడు కృష్ణుడు ఇదిగో నీ ముందే ఉన్నాడు.
భయ్యా, నువ్వు రావణాసురుడు నరకాసురుడు ఆ బ్యాచ్ నువ్వు.
ఎవడేమన్నా అనుకున్నా రష్మి నాది.
నాది.
బ్రో, తాజ్ మహల్ నీది కాదు, నాది కాదు, మనది.
భయ్యా, ఈయనెవరు భయ్యా?
ఈయన సీనియర్ మోస్ట్ మాస్టర్.
ఏంటి అంత పాస్ ఇచ్చావు?
ఆహా, ఇలాంటి విషయాల్లో సీనియర్ అంటున్నాను sir.
Thank you so much Chinni master.
Thank you so much Chinni master అంటే. నీకు చిన్ని మాస్టర్ ఉంటే మాకెక్కడ మా రేఖా ప్రకాష్ మాస్టర్ ఉన్నారు మేడం.
బ్రదర్ ఆపునైనా ఇట్లానే నేను కూడా పడ్డాను మ్యారేజ్ తర్వాత. మ్యారేజ్ అన్ని అయిపోయిన తర్వాత 40 సంవత్సరాల తర్వాత చూసావా?
వామ్మో, మీరు ఏం చెప్పినా సరే రేఖా ప్రకాష్ మాస్టర్ ఇవాళ అంతే మనం.